వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం ఆశీర్వాదం, నిండు నూరేళ్లు జీవించు అని అర్థం. శతమానం భవతి. శతమానం 4 అక్షరాలు, భవతి 3 అక్షరాలు. ఒకటి నిలువు వారంలో చివరి రోజు శనివారం. 15 అడ్డం దేవనర్తకి రంభ. 10 అడ్డం కాకి వాయసం. 11 నిలువు తలకిందులైన అభయంలో 0 లోపించింది. అభయ రివర్స్లో రాయాలి. 2 నిలువు మనస్సు మానసం. 8 అడ్డం ఏరు నది. అలానే 3 నిలువు శివుడి వృషభం అనగా నంది. 4 నిలువు దీన్ని దీనితోనే కోయాలి. వజ్రం, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. 16 అడ్డం కృష్ణావతార యుగం ద్వాపర యుగం ద్వాపర. 12 నిలువు శిశువు బాల పాప. 17 నిలువు వర్ణాలు రంగులు. 16 అడ్డం ద్వాపరం, ద్వాపరా కాదు ద్వాపరం. 16 నిలువు అడ్డం 16లో వాకిలి ద్వారం. 19 అడ్డం అమితం అపరిమితం అపారం. 20 నిలువు చెయ్యి హస్తం పాణి. 21 అడ్డం అశ్వం గుర్రం. 5 నిలువు మూషికం ఎలుక. 9 అడ్డం దేవత వేలుపు. 9 నిలువు మురళి వేణువు. 13 అడ్డం జమదగ్ని భార్య రేణుక.
7 నిలువు మనిషికింతని లెక్క తలసరి. 14 అడ్డం చివర కొస. 6 అడ్డం కొంచెం కొంత. 18 నిలువు ఎంగిలిపడు భుజించు తిను. 22 అడ్డం వస్తువు దినుసు. 23 నిలువు అమృతం సుధ. 27 అడ్డం 50% ధగధగ, దగదగలో సగం ధగ. 28 నిలువు చేరాల్సిన స్థలం గమ్యం. 22 నిలువు ధైర్యం దిలాస. 26 అడ్డం ఆ విధంగా కెరటమా అలా. 32 అడ్డం నీకు వందనం ప్రభాస్ సినిమా సాహో. 33 నిలువు యజ్ఞం హవనం హోమం. 36 అడ్డం అమాత్యుడు మంత్రి. 42 అడ్డం గూఢచారి వేగు. 37 నిలువు గంగానది త్రివేణి. 41 నిలువు రెండొంతుల బద్ధకం బద్ధ. 45 అడ్డం పూజవేళ తీర్థాన్ని చేతిలో పోసుకునే సాధనం ఉద్ధరణి. 46 నిలువు ఇష్టం అనురాగం ప్రేమ రక్తి. 53 అడ్డం క్షీరం పాలు. 50 నిలువు కిలోమీటరు కన్నా ఎక్కువ మైలు. 45 నిలువు నీరు ఉదకం. 52 అడ్డం మెడ గొంతు కంఠం. 49 అడ్డం పంకం బురద. 44 నిలువు నక్క జంబుకం. 51 అడ్డం దుఃఖం శోకం.
43 అడ్డం తల వెంట్రుక శిరోజం. 40 నిలువు ఇంకొక మరో. 43 నిలువు రాయి శిల. 47 అడ్డం జైలు నుంచి స్వేచ్ఛ ఖైదీ బయటకు రావడం విడుదల. 47 నిలువు వీలునామా విల్లు. 48 నిలువు పెరుగు దధి. 39 నిలువు డజను 12. 38 అడ్డం దారి తప్పిన మిసైల్ క్షిపణి రివర్స్లో రాయాలి. 34 నిలువు విహంగం పక్షి. 34 అడ్డం కంచం ప్లేటు పళ్ళెం. 30 నిలువు గుర్రం జోరుకు ఏం వేస్తారు? కళ్ళెం. 30 అడ్డం చెవి కర్ణం. 25 అడ్డం విరులు పూలు. అలానే 25 నిలువు సర్వం సంపూర్ణం అనగా పూర్ణం. 29 అడ్డం యుద్ధం రణం. 24 నిలువు 24 నిలువు పులిసిన గంజి తరవాణి. 31 నిలువు ఒక పూల మొక్క చామంతి. 35 అడ్డం ఒక ఋతువు హేమంతం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.